Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక రెండు వందల తొంభై ఆరు గజాల east facing plot highway facing మీద హైవే ఫేసింగ్ వెంచర్లో చూపిద్దామని వచ్చేసాను. మీరైతే బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయండి, మొత్తం కూడా ఇది వచ్చేసి ఒకట పద్నాలుగు ఎకరాల వెంచర్ అనమాట. బెంగళూరు హైవే ఫేసింగ్ వెంచర్ ఇది. సో ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చు, బ్యాక్ సైడ్ ఇది మొత్తం మన వెంచర్లో ఆల్రెడీ అక్కడ ఒక అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇక్కడ బ్యాక్ సైడ్లో ఆల్రెడీ ఒక ఇల్లు కట్టినారు. ఆ పక్కన ఆల్రెడీ షెడ్స్ వేసి రెంట్లకు కూడా ఇచ్చారు, మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇవన్నీ కూడా, సో ఆ బ్యాక్ సైడ్ ఉన్నది అది హైట్ మీద ఒక పన్నెండు పద్నాలుగు ఫ్లోర్లు కనబడుతున్నది వచ్చేసి Narsee Monjee Institute of Management Studies అనమాట. మిగతావన్నీ కూడా గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కుకు సంబంధించిన రకరకాల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ మీరు బె బెంగళూరు హైవే కూడా ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో అక్కడ మనకు కనబడుతున్నది వెహికల్స్ ఏదైతే వెళ్తున్నాయో ఇది మొత్తం కూడా బెంగళూరు హైవే అనమాట. ఇక్కడ నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు వెళ్తే షాద్ నగర్ వస్తుంది. తర్వాత ఒక యాభై కిలోమీటర్లు వెళ్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్ వస్తుంది. అలానే ఇటు జడ్చర్ల రైట్ సైడ్ ఒక ఐదు కిలోమీటర్లు పోతే మనకు జడ్చర్ల కూడా వస్తుంది అనమాట. అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇది మొత్తం హైవే మీద నుంచి సెంటర్లో మనకు నలభై ఫీట్ల రోడ్డు ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ మనకి ఏదైతే స్టోన్స్ కనబడుతున్నాయో ఇది ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట. సో ఇప్పుడు మనకి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు స్టోను, ఈ స్టోన్ దగ్గర నుంచి ఇట్లా ఈస్ట్ ఫేసింగ్లో మనకు యాభై ఒకటి ఉంటుంది. ఇట్లా పొడవు వచ్చేసి అరవై ఉంటుంది, బ్యాక్ సైడ్ వచ్చేసి థర్టీ సెవెన్ ఉంటుంది. సో స్క్వేర్లో అయితే రెండు వందల యాభై గజాలు వస్తుంది. కొంచెం ఈ కార్నర్ పెరిగి ఉంటుంది అనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే రెండు వందల తొంభై ఆరు గజాల ప్లాటు చాలా తక్కువ బడ్జెట్లో హైవేకి జస్ట్ తాడు బిట్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, అదే హైవే చూడండి క్లియర్గా. సో ఇదే హైవే, ఈ జస్ట్ హైవేకి తాడు బిట్ అవుతుంది అనమాట ఇది యాక్చువల్గా. సో హైవే ఎక్స్టెన్షన్ అవుతుంది కాబట్టి మనకు హైవేకి చాలా దగ్గర అవుతాం ఫ్రెండ్స్. సో ఎవరైతే ఫుల్ డీటెయిల్స్ కోసం చూస్తున్నారో వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.